ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ అధిష్టానంతో భేటీ కానున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా సమావేశమవుతారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, అసంతృప్తులపై హైకమాండ్తో రేవంత్ చర్చించనున్నారు. ఇప్పటికే ఇవే అంశాలపై కేసీ వేణుగోపాల్తో సీఎం రేవంత్ ప్రభుత్వ పాలన, పథకాల అమలు తీరు, పార్టీ పరిస్థితులపై చర్చించినట్లు సమాచారం. అదేవిధంగా సంస్థాగత ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపైన సంప్రదింపులు జరుపుతున్నట్లు టాక్ వినబడుతోంది. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ అధిష్టానంతో భేటీ కానున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా సమావేశమవుతారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, అసంతృప్తులపై హైకమాండ్తో రేవంత్ చర్చించనున్నారు. ఇప్పటికే ఇవే అంశాలపై కేసీ వేణుగోపాల్తో సీఎం రేవంత్ ప్రభుత్వ పాలన, పథకాల అమలు తీరు, పార్టీ పరిస్థితులపై చర్చించినట్లు సమాచారం. అదేవిధంగా సంస్థాగత ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపైన సంప్రదింపులు జరుపుతున్నట్లు టాక్ వినబడుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు,
రైట్ దిశగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన రెండవ రోజు కొనసాగుతా ఉంది. నిన్న ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో పలు కీలకమైనటువంటి అంశాలు చర్చించారు. నూతనంగా మంత్రివర్గంలోకి తీసుకున్నటువంటి మంత్రులకు ఏ ఏ శాఖలను కేటాయించాలనేటటువంటి అంశానికి సంబంధించి చర్చ జరిగింది. దాంతో పాటుగానే ప్రభుత్వ పథకాలు, రాష్ట్రంలో పార్టీ పరిస్థితి పైన కూడా వివరించడం జరిగింది. ప్రధానంగా ఇటు రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలను కూడా చర్చకు తీసుకువచ్చారు. అయితే నూతన మంత్రివర్గ విస్తరణ అనంతరం చోటు చేసుకున్నటువంటి కీలక పరిణామాలను కూడా ఆయన వివరించినట్లు పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ CM Revanth Reddy AICC chief Mallikarjuna ఖర్గేతో పాటు ఏఐసిసి అగ్రనేత, పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో కూడా భేటీ కానున్నారు. అయితే వివిధ అంశాలకు సంబంధించి కూడా వారితో భేటీ అయి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలతో పాటు ఇటీవల తెలంగాణలో బీసీ కులగణన, దాంతో పాటుగానే ఎస్సీ వర్గీకరణ చేసిన నేపథ్యంలో ఆ రెండు వర్గాలకు సంబంధించి పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలనేటటువంటి యోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అందుకు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీని, అదేవిధంగా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేని ఆహ్వానించాలనేటటువంటి ఆహ్వానాన్ని కూడా cmrevanth reddy అందించనున్నారు. దాంతో పాటుగానే మంత్రివర్గ విస్తరణలో నూతన మంత్రులకు శాఖల కేటాయింపుల మీద కూడా ఇవాళ స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే పార్టీకి సంబంధించినటువంటి కీలక అంశాలను కూడా చర్చిస్తున్న నేపథ్యం ఉంది. దాంతో పాటుగానే రాష్ట్ర ప్రభుత్వ 18 నెలల పాలనతో పాటు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు ప్రజల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్, దాంతో పాటుగానే ఇచ్చినటువంటి హామీలను ఎంతవరకు అమలు చేశాం, ఇంప్లిమెంట్ చేశాం అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఆయన ఇవాళ ఆ అగ్రనేతలకు వివరించేటటువంటి ఛాన్స్ కనిపిస్తా ఉంది. దాంతో పాటుగానే స్థానిక సంస్థల ఎన్నికలకు బిఫోర్ గానే ఈ రెండు సభలు నిర్వహించాలనేటటువంటి భావన ఉంది. దాంతో పాటుగానే ప్రధానంగా అటు ఇటీవల మంత్రివర్గంలోకి తీసుకున్నటువంటి సామాజిక వర్గాల నుంచి మంచి సానుకూల స్పందన ఉన్న నేపథ్యంలో కూడా త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు ప్రారంభించేటటువంటి యోచనలో ఉన్న నేపథ్యంలో ఈ యొక్క భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తే తప్పకుండా ఏఐసిసి అగ్రనేతలు వచ్చేటటువంటి వస్తే బాగుంటుంది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇవాళ చర్చ జరుపుతా ఉన్నారు. దాంతో పాటుగానే శాఖల కేటాయింపు మీద కూడా ఇవాళ ఏఐసిసి అధిష్టాన పెద్దల భేటీ అనంతరం ఈ యొక్క స్పష్టత వచ్చేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. Deepika.
Right Raju, thank you.